గోవిందా, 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 నమో వెంకటేశాయ. గోవిందా, ఓం నమో వెంకటేశాయ. గోవిందా.
ప్రొద్దుటూరు నుంచి తిరుమలకు ఐదోసారి పాదయాత్ర చేస్తున్న ప్రొద్దుటూరు శివాలయం గుడి చైర్మన్ వంగల నారాయణరెడ్డితో పాటు 600 ప్రజలు పాల్గొన్నారు. ఈ పాదయాత్ర గురువారం కడపకు చేరుకొని మేడ ఫంక్షన్ హాల్లో యాత్రికులకు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నారాయణరెడ్డి మాట్లాడుతూ లోక కళ్యాణం కోసం దాతలు సహకారంతో ఈ పాదయాత్ర కొనసాగిస్తున్నామన్నారు. ఎంతోమంది ప్రజలు కులమతాలకు అతీతంగా తిరుమలకు వెళ్లలేని వారు పాదయాత్ర చేసుకుంటూ తిరుమలకు వెళ్లాలని కోరిక ఉన్నవారు ఈ పాదయాత్ర పాల్గొంటున్నారని, వారందరికీ కావాల్సిన ఆహారము, మందులు, అన్ని సౌకర్యాలను దాతల సహకారంతోనే అందిస్తున్నామని, పాదయాత్రలో పాల్గొన్న వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటూ నిత్యం గోవింద నామస్మరణతో యాత్ర కొనసాగిస్తున్నామన్నారు.
ఈరోజు ప్రొద్దుటూరు నుండి తిరుమల పాదయాత్ర ఐదవ సూరి ఇది జరపడం జరుగుతున్నది. వంగలి నారాయణ రెడ్డి గారు ప్రొద్దుటూరు ఆధ్వర్యంలో శివాలయం చైర్మన్ నంద్యాల వరదరాజులరెడ్డి కొండారెడ్డి గారి ఆశీస్సులతో ఇది ఐదో సూరి పాదయాత్ర కొనసాగించుతున్నాం. ఈరోజు కడపకు చేరుకున్నాము. రెండో దినము మేము 6 రోజులకు అక్కడికి చేరుకుంటాము. ఎక్కడ గురించి భక్తాదులు కానీ అందరికి కూడా వసతులు కల్పించడం కానీ ఎక్కడ గురించి లోటు లేకుండా ఈ 5 సూర్లు కూడా బాగా చేయడం గురించి ఆ దేవుని ఆశీస్సులతో దర్శనాల వరకు అక్కడ గురించి కళ్యాణ మంటపము, వసతులు అన్నీ కూడా నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది. కనుక భక్తాదులందరి తరఫున వారి కుటుంబానికి అందరికి కూడా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
మీ పేరునా?
నా పేరు దండిరెడ్డి సుధాకర్ రెడ్డి, కొర్రపాడు రైతు క్లబ్ ప్రెసిడెంట్.
ఓకే.
నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో
పాదయాత్ర చేయడం జరిగింది. ఈ నాలుగు తూర్లు కూడా చాలా అద్భుతంగా ఏ భక్తులకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని వసతులు ఎవరితో ఎటువంటి డబ్బులు తీసుకోకుండా ఉచితంగా వారు సేవ చేస్తున్నారు. వారందరికీ, ఈ సేవ చేసిన వాళ్ళందరికీ దేవుడు అష్టైశ్వర్యాలు వృద్ధి, ఆరోగ్యాలు కలుగజేయాలని నేను కోరుతున్నాను.
గోవింద. ఈ తిరుమల పాదయాత్ర ఇది ఐదోసారి చేయడము, ఐదోసారి దిగ్విజయంగా ఈ రోజు రెండో రోజు ఈ రోజు చేరుకున్నాము. ఈ కళ్యాణం చేస్తున్నది తీర్మానంగా లోక కళ్యాణం కోసం మాత్రమే. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అనే కాన్సెప్ట్తోనే ఈ పాదయాత్ర చేయడం అనేది. చూడని వారు, చూడాలని ఆసక్తి ఉన్నవారు, రావడానికి ఎవరు తోడు లేకుండా వాళ్ళకు కూడా ఈ అవకాశం కల్పించినాం పాదయాత్రకు. ప్రతి ఒక్కరూ వచ్చి దేవస్థానం దర్శనం చేసుకోగలరని. కావున ఈ పాదయాత్ర అందరికీ దిగ్విజయం సాగాలని మరి మరి అందరికీ కోరుకుంటున్నాను.
ఎన్ని వేలతో?
600 మంది పాదయాత్రను చేస్తున్నాము. ఏం లేదు, అంతా దీనికి సంబంధించిన ఖర్చులు కానీ భోజనాలు కానీ అన్నీ భగవంతుని దయ. నేనే ఏదో నా చేతనైనంత చేసుకొని తోలుకొని పోతున్నాను అందరినీ.
ఎన్ని రోజులు ప్రయాణం సార్?
ప్రయాణం 6 రోజులు. ఆరో రోజుకు పైకి పోతాం. ఏడో రోజు మా పెద్ద ఆయన వరదారెడ్డి గారి పైన ఉంటారు. మూడో తేదీ మేము పోయే లోపల అందరికీ మాకు ఏదైనా కావాలని వసతులు ఏర్పాటు చేసి ఆయన ఆధ్వర్యంలోనే ఈ పాదయాత్ర కూడా నడుస్తున్నాం. ఆయనే మాకు అక్కడ ఉంటారు. అక్కడ పోయాలి, అక్కడ ఉండి మాకు ఏదో టికెట్లు కానీ మంచి చెడ్డ అతనే ఏర్పాటు చేయగలడు. నా పేరు వంగల నారాయణ రెడ్డి. ప్రస్తుతం శివాలయం చైర్మన్గా పనిచేస్తున్నాను. అది మా పెద్ద ఆయన ఆధ్వర్యంలో.
ఓకే.
ఓకే.